చాలు, ఇక సెల్లోకి వెళ్ళండి.
జానకి, నిన్ను చూడ్డానికి మీ వాళ్ళు వచ్చారు.
వస్తున్నా. మాలిని, నన్ను చూడ్డానికి వచ్చింది ఎవరో తెలుసా? మా నాయన, అమ్మ, తమ్ముడు.
ఓ,
మాది పేదల కోసం, న్యాయం కోసం పోరాడే వర్గం. వెన్నుపోటు పొడిచేవాళ్ళని మేం క్షమించం. తండ్రైనా సరే కొడుకైనా సరే చావే శిక్ష. నా మొగుడు మా వర్గంలో వాడే. ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. డబ్బుకి ఆశపడి మా వర్గాన్ని పట్టేవాళ్ళని చూశాడు. విషయం తెలిసిన వెంటనే నా చేతులతోనే చంపేశాను.
అప్పుడు మీరు కడుపుతో ఉన్నారని తెలీదా?
తెలిసినా నేను అదే చేసేదాన్ని. నేను బయట ఉంటే నన్ను వదలరు. అందుకే పోలీసులకి సరెండర్ అయ్యాను. సరే, నా ఫ్లాష్ బ్యాక్ నీ పక్కన పెట్టు. నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పడానికే మా వాళ్ళు వచ్చారుందాక. వరుణ్, వరుణ్ కార్తికేయ, అదే కదా వాడి పూర్తి పేరు. కొన్ని స్పెషల్ సర్కిల్స్లో బాగా వినిపించే పేరు. ముందు వాడు ట్రై చేస్తాడు, తర్వాత అరేంజ్ చేస్తాడు. దానికి వాడు పెట్టుకున్న పేరు రుచి చూడడం. వాడు చివరిగా రుచి చూసింది ఒక నర్సుని. అది నువ్వే. ఇంకా ఆ ప్రకాష్ వయసు తేడా లేకుండా రేపులు చేస్తుంటాడు. పెద్ద ల్యాండ్ లాడు, దొంగ నా కొడుకు. వాడు చూడ్డానికే హీరోలా ఉంటాడు, కానీ పెద్ద విల్లన్, పచ్చి నెత్తురు తాగే మృగం. అదే వాడి అస్సలు స్వరూపం. నీ గురించి తెలుసుకున్నాను, వాళ్ల గురించి కూడా తెలుసుకోవాలి కదా. అందుకే మా వాళ్లతో ఈ మీటింగ్.
బాగున్నావమ్మా? నిన్నలా అడిగి కామెడీ చేయటం నాకు తెలీదు. కిందటి వారం తీసిన ఎంఆర్ఐ స్కాన్లో తెలిసింది నా జీవితం ఇంకా రోజులేనని. ఎందుకంటే నా సొంత బిడ్డలు కూడా చెయ్యని పనుల్ని నువ్వు ఇష్టపడి చేసావు. నీ దగ్గరున్న దయ్యా, జాలి, కరుణ, మానవత్వం వాళ్ళ దగ్గర లేదు. అమ్మా, నీ జీవితం ఆ జైల్లోనే గడిచిపోకూడదు.
ఎందరో మహానుభావులు జైల్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఉక్కు మనుషుల్లా వచ్చారు. మాలిని, నా ఆస్తిలో సగం నీ పేరు రాస్తున్నాను. మొత్తం రాసేవాడినే. కాకపోతే నా బిడ్డలు వాళ్ళకి పూర్తిగా ఇవ్వలేదని కోపంతో నీకు శత్రువులు అవుతారు. కాలాన్ని బాధపడుతూ ఏడుస్తూ వృధా చేయకు. నువ్వు బయటకు వచ్చిన తర్వాత సాధించాల్సిన చాలా ఉన్నాయి. నువ్వు స్త్రీ జాతికి ఆదర్శప్రాయంగా నిలవాలమ్మా. వెళ్తాను తల్లి, వెళ్తాను.
అయ్యో అమ్మా, నొప్పి. అమ్మా,
అక్క, అక్క, ఏమైందక్క?
నొప్పి,
ఏమైంది?
నొప్పి.
ఒక్క సెకండ్ ఉండండి, ఇప్పుడే వస్తా.
అమ్మా అమ్మా,
వార్డెన్! ఎవరైనా రండి! వార్డెన్!
ఏమైంది మళ్ళీ?
జానకి అక్కకు నొప్పులు వస్తున్నాయి.
అయ్యో తట్టుకోలేకపోతున్నా.
వార్డెన్!
అమ్మా
జైలర్! వార్డెన్! పిలవండి!
మాలిని, అమ్మా
వార్డెన్!
ఎవరన్నా త్వరగా రండి, జానకి నొప్పులు వస్తున్నాయి. జైలర్ త్వరగా రండి.
అక్క, ధైర్యంగా ఉండండి అక్క.
ఏయ్, ఏమైంది?
తొందరగా డాక్టర్ని పిలవండి.
ఏయ్, తొందరగా డాక్టర్ని పిలవండి.
మాలిని, నా వల్ల కావట్లేదు మాలిని.
అక్క, ఏం లేదు అక్క, ఏం లేదు, టెన్షన్ పడకండి.
మాలిని, ఏదో ఒకటి చేయమ్మా.
వెంటనే వేడి నీళ్ళు తీసుకురమ్మని చెప్పండి. అక్క,
అయ్యో తట్టుకోలేకపోతున్నానే.
అక్క రిలాక్స్ అవ్వండి తొందరగా. అక్క, నేను చెప్పేది వినండి అక్క. డాక్టర్కి ఫోన్ చేశారా?
మెసేజ్ ఇచ్చావమ్మా త్వరగా రమ్మని.
మాలిని, నా బిడ్డని చూడకుండా నేను చచ్చిపోతానేమో.
అలా ఏం కాదక్క, అంత మంచిగానే జరుగుతుంది. మీరు పుష్ చేయండి, మీరు పుష్ చేస్తేనే బేబీ బయటకు వస్తుంది.
అయ్యో జానకి, మాలిని చూడు, ఏం కాదమ్మా జానకి, ఏం భయపడకు నువ్వు, నీకేం కాదు, మాలిని ఉందిగా, నీకేం భయం లేదమ్మా, మేమంతా ఉన్నాంగా.
అక్క, పుష్ చేస్తేనే బేబీ బయటకు వస్తుంది. పుష్ చేయండి అక్క. అక్క, అలా ఏం కాదక్క, మీ బిడ్డ కోసం పుష్ చేయండి అక్క. అలాగే అక్క, అక్క ఇంకా ఇంకొంచెం ఇంకొంచెం కష్టపడి పుష్ చేయండి అక్క.
అయ్యో
పుష్ చేయండి, పుష్ చేయండి అక్క. గుడ్ గుడ్, అలాగే అలాగే అక్క. కొంచెం ఇంకొంచెం అక్క, ఇంకొంచెం కొంచెం పుష్ చేయండి.
ఏం బిడ్డ మాలిని?
ఆడపిల్లక్క.
అమ్మయ్యా.
డాక్టర్, ఎక్సెస్ బ్లీడింగ్ అయింది.
సరే, నేను చూస్తా.
ఏయ్, ఏంటక్కడ ఆ సౌండ్ ఏంటి?
షాలు, ప్లీజ్ ఏడవకు, relax, please don't cry.
Deepak, నన్ను కొంచెం ఏడవనిస్తావా ప్లీజ్?
శాలిని, నా గురించి బాధపడకు. జైలన్న మాటే కానీ నాకు ఇక్కడ ఏ లోటు లేదు. చాలా సేఫ్ ప్లేస్లోనే ఉన్నా. శాలిని, ఇక్కడ చూడు, భయపడకు. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నేను మనశ్శాంతిగా ఉంటా. ఇక్కడ చూడు, నువ్వు తప్ప ఎవరున్నారు నాకు చెప్పు.
షాలు, తను ధైర్యంగానే ఉంది కదా, ప్లీజ్ స్టాప్ it.
Deepak,
చెప్పండి.
నువ్వు శాలినికి సపోర్టివ్గా ఉండాలి. నువ్వు ఉన్నావన్న నమ్మకంతోనే నేను ఇక్కడ బాధపడకుండా ఉన్నాను. Can you do that for me?
Of course, Shalu నేను భద్రంగా చూసుకుంటాను, మీరు వరీ కాకండి. I love her.
ఇక్కడ చూడు, విశ్వనాథం గారు గుర్తున్నారా? వైఎంసీలో మీట్ అయ్యావు కదా, ఆయన చివరిగా రాసిన లెటర్ ఇది.
చివరిగానా?
ఆయన అడ్వకేట్ని వెళ్ళి మీట్ అవు.
Malini, time.
సరే, బయలుదేరండి.